West Bengal C M Mamata Banerjee అక్రమ వలసదారులను కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు అని మరోసారి నిరూపితమైంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మన ఇండియా అండ్ bangladesh బార్డర్ వద్ద భారీగా ఫెన్సింగ్ నిర్మాణం చేస్తుంది. ఏకంగా నాలుగు వేల కిలోమీటర్లలో ఫెన్సింగ్ ను ఏర్పాటు చేస్తుంది. అయితే ఇందులో west bengal కు రెండు వేల రెండు వందల పదహారు కిలోమీటర్ల బోర్డర్ ఉంది. ఇందులో ఆరు వందల కిలోమీటర్లకు ఇప్పటి వరకు భూసేకరణ అనేదే చేపట్టలేదు మమతా బెనర్జీ. మిగిలిన అన్ని ప్రాంతాలకు భూసేకరణ చేపట్టగా దానికి సంబంధించిన ఫెన్సింగ్ దాదాపు నిర్మాణం పూర్తయిపోయింది. కానీ ఈ ఆరు వందల కిలోమీటర్ల లెంత్ లో మాత్రం అసలు భూసేకరణ కూడా జరగలేదు. అంటే అక్కడి నుంచి అక్రమ వలసదారులను తన రాష్ట్రానికి తీసుకురావడంలో ప్లాన్లో భాగంగానే ఈ ప్రక్రియ ఇప్పటి వరకు చేపట్టలేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. దీన్నే తాజాగా కలకత్తా హైకోర్టు చీవాట్లు పెట్టింది. ఇంకెన్ని రోజులు మీరు ఈ విధంగా అడ్డుపడతారు? ఇలా చేయడం వల్ల దేశ భద్రతకే పెను ప్రమాదంగా మారుతూ ఉన్నారు. మీరు గనక భూసేకరణ చేపట్టకపోతే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని మమతా బెనర్జీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఏడు రోజుల్లోగా ఈ పనిని పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. దీన్ని బట్టి చూసుకుంటే అక్రమ వలసదారులను కాపాడేందుకు ఎంతకైనా దిగజారుతారు అని మరోసారి నిరూపితమైంది.